అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వాతంత్ర దినోత్సవం రోజున దేశ పౌరుల ప్రతినిధి, భారత పార్లమెంటుకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద జెండా ఎగరవేస్తారు. గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి గారు, రాజ్యాంగాధిపతి అయినటువంటి రాష్ట్రపతి గారు రాజ్పథ్లో జెండాను ఎగరవేస్తారు. మనకు స్వాతంత్రం 1947న వచ్చింది. అంతకు ముందు కానీ మనకు రాజ్యాంగం అమల్లో లేదు. మనకు 1950లో జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మొట్టమొదటిసారిగా మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నప్పుడు బ్రిటన్ జెండాను కిందకి దింపి మన దేశ జెండాను పైకి ఎత్తారు అన్నమాట. అట్లా కింద నుంచి జెండాను పైకి తీసుకెళ్తే దాన్ని స్వాతంత్ర దినోత్సవం అంటారు. మరి గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి గారు రాజ్పథ్లో జెండాను ఎగరవేయడం జరుగుతుంది. జెండాని నేరుగా పైనే కట్టేసి పోతారన్నమాట. మరి రాష్ట్రపతి గారు గణతంత్ర దినోత్సవం రోజున జెండా ఆవిష్కరించడానికి కారణం, మనకు అంతకుముందు రాష్ట్రపతి వ్యవస్థ అనేది, ఆ పదవి అనేది, రాష్ట్రపతి పదవి అనేది లేదన్నమాట. ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో 1950లో, అప్పటి
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు స్వతంత్ర దినోత్సవం రోజు కింద నుంచి పైకి తీసుకెళ్ళి ప్రధానమంత్రి గారు కింద నుంచి పైకి జెండాను తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే, స్వాతంత్రం సిద్ధించి పరిపాలన ప్రారంభమైందని చెప్పడానికి సూచికగా జెండాను కింద నుంచి పైకి తీసుకెళ్ళి ఎగరవేయడం అనేది జరుగుతుంది. రాష్ట్రపతి ఎగరవేసేటప్పుడు జెండాను పైనే కట్టి ఆ ముడి విప్పుతారని చెప్పాం కదా. అలా చేయడానికి కారణం ఏంటంటే, స్వతంత్రం సిద్ధించింది, సుస్థిరంగా పరిపాలన కొనసాగుతుంది అని తెలియజేయడానికి సూచికగా జెండాను పైన నుంచి కట్టి ముడి విప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది, ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద జెండా ఎగరవేయడం, రాజ్పథ్లో రాష్ట్రపతి గారు జెండా ఆవిష్కరించడం అనే ఈ రెండు పదాల వ్యత్యాసం చాలా ఉందన్నమాట. కాబట్టి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి మధ్య ఉన్న వ్యత్యాసము, స్వాతంత్ర దినోత్సవం రోజున గణతంత్ర దినోత్సవం రోజున చేసేటువంటి వేడుకలు చాలా వివిధ రకాలుగా ఉంటాయి. చాలా వాటికి వీటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అందరికీ మరొకసారి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.